Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక విషయాలను ప్రభా మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఈ దినం ప్రభా తండ్రి మేము ధ్యానించుకోబోతున్నటువంటి సామెతల గ్రంథంలోని అంశాలను ప్రభా మాకు తండ్రి బోధించమని అడుగుచుంటున్నాం. తండ్రి, నీ ఆత్మ సహాయమును మాకు దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 12వ అధ్యాయము 4 నుండి 7 వచనములు. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, సిగ్గు తెచ్చునది వాని ఎముకలకు కుళ్ళు. నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు, భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు. భక్తిహీనుల మాటలు నరహత్య చేయ పొంచువారి వంటివి, యథార్థవంతుల నోరు వారిని విడిపించును. భక్తిహీనులు పాడై లేకపోదురు, నీతిమంతుల ఇల్లు నిలుచును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 4వ వచనం కుటుంబ జీవితంలో భార్య యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. మంచి గుణాలు, మంచితనం, భక్తి మరియు తెలివితేటలు కలిగిన భార్య తన భర్తకు గౌరవం తెస్తుంది. ఆమె అతని జీవితాన్ని మెరుగుపరిచి అతనికి బలమైన సహాయకారిణిగా ఉంటుంది. రాజు తలపై ఉండే ఉన్న కిరీటం గౌరవ సూచిక. అదేవిధంగా మంచి భార్య తన భర్తకు గౌరవాన్ని, ఘనతని తెస్తుంది. అయితే అజ్ఞానం, దుర్వ్యవహారం లేదా సరైన నడవడిక లేని భార్య తన భర్తకు అపకీర్తిని తెస్తుంది. ఆమె ప్రవర్తన వల్ల అతనికి మనోవేదన కలుగుతుంది. ఎముకలకు కుళ్ళుగా చెప్పడం అంటే ఆమె తన జీవితాన్ని లోపల నుంచి నశింపజేస్తుందనే అర్థం. బైబిల్ ప్రకారం సంఘం క్రీస్తుకు వధువు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25 నుండి 27 వచనములు తెలియజేస్తున్నాయి. ఒక విశ్వాసి సంఘంగా క్రీస్తును గౌరవించే విధంగా జీవిస్తే ఆయన కిరీటంగా నిలుస్తారు. కానీ పాపం మరియు అవిశ్వాసం సంఘాన్ని బలహీనపరుస్తుంది, క్రీస్తు శరీరానికి నష్టాన్ని కలిగిస్తాయి. 5వ వచనం నీతిమంతుల మరియు దుష్టుల ఆలోచన విధానాలను సూచిస్తుంది. నీతిమంతులు ఎప్పుడూ నిజాయితీ, న్యాయం మరియు మంచి పనులను కోరుకుంటారు. వారి ఆలోచనలు ఇతరులకు మేలు చేయడానికే దోహదపడతాయి. దేవుని భయంతో జీవించే వ్యక్తులు తమ ఆలోచనలను ధర్మ మార్గంలో ఉంచుకుంటారు. దుష్టుల ఆలోచనలు ఎప్పుడూ కపటం, మోసం మరియు అపాయంతో నిండి ఉంటాయి. వారు తమ స్వార్థ ప్రయోజనాల కోసం తప్పుడు మార్గాలను అనుసరిస్తారు. వారి ప్రణాళికలు ఇతరులను హానిపరచడానికి, మోసగించడానికి ఉద్దేశించినవే. కాబట్టి మన ఆలోచన స్వభావాన్ని పరిశీలించుకొని మన మనసులో ఉన్న ఆలోచనలు న్యాయమైనవా, నిజాయితీ గలవా, లేక స్వార్థపూరితమైనవా అని మనం ప్రశ్నించుకోవాలి.
నీతిమంతుల ఆలోచనలు దేవుని చిత్తానుసారంగా ఉంటాయి, కానీ దుష్టుల ఆలోచనలు స్వార్థంతో నిండి ఉంటాయి. కనుక మన మనసు ఎల్లప్పుడూ నిజాయితీ, న్యాయం మరియు సత్యం వైపే దారి తీసేలా చూసుకోవాలి. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో యేసు అన్నారు, నేనే మార్గము, సత్యము, జీవము. ఆయన ఆలోచనలు ఎల్లప్పుడూ పరిశుద్ధమైనవి, ప్రేమతో నిండి ఉన్నవి. కానీ దుష్టుల ఆలోచనలు తప్పుదారి పట్టించేవే. సాతాను పాపమయమైన యోచనలను మనుషులను మోసపెట్టడానికి ఉపయోగిస్తాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనం చదవండి. 6వ వచనం దుష్టుల మాటల ప్రభావాన్ని మరియు నీతిమంతుల మాటల శక్తిని వివరిస్తుంది. దుష్టుల మాటలు రక్తపాతానికి దారితీస్తాయి. దుష్టుల మాటలు చిత్తశుద్ధి లేనివి, ప్రమాదకరమైనవి మరియు హానికరమైనవి. వారు తన స్వార్థ ప్రయోజనాల కోసం అబద్ధాలు చెప్పడం, కుట్రలు పన్ని ఇతరులను కీడు చేయడం చేస్తారు. వారి మాటలు గుబులు, కలహం, హింసను కలిగించవచ్చు. అయితే నీతిమంతుల మాటలు రక్షణనిస్తాయి. న్యాయ మార్గంలో నడిచే వారి మాటలు మృదువుగా, జ్ఞానంతో ఇతరులకు రక్షణగా ఉంటాయి. వారు శాంతిని ప్రోత్సహించి ఇతరులకు ధైర్యాన్ని, సహాయాన్ని అందిస్తారు. నీతిమంతులు వారి మాటల ద్వారా మంచిని నిర్మించటానికి ఉపయోగపడతారు. ఈ వచనం మన మాటలకు ఎంతో శక్తి ఉందని మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి మనం మాట్లాడే పదాలు ఇతరులకు హాని చేస్తాయా లేక వారికి సహాయపడతాయా అనే విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. మెలకువగా, జ్ఞానంగా, ప్రేమతో మాట్లాడడం మనం నేర్చుకోవాలి. 7వ వచనం దుష్టుల నాశనాన్ని మరియు నీతిమంతుల స్థిరత్వాన్ని స్పష్టంగా వివరిస్తుంది. దుష్టులు స్వార్థపూరితంగా అధర్మ మార్గం నడుస్తారు. అందువల్ల వారు నిలబడలేరు. వారు ప్రస్తుతానికి విజయం సాధించినట్టు కనిపించినా వారి పాప కార్యాలు వారిని నాశనానికి నడిపిస్తాయి. వారు తెచ్చుకునే ధన, అధికారం లేదా ప్రభావం తాత్కాలికమే. కానీ దేవుడు వారికి న్యాయమైన తీర్పును అందిస్తాడు. నీతిమంతులు దేవుని భయంతో జీవిస్తూ ధర్మ మార్గాన్ని అనుసరిస్తారు. వారి జీవితం బలమైన వేలను కలిగి ఉంటుంది. భవిష్యత్తులో కూడా వారు నిలిచిపోతారు. వారి కుటుంబం వారితే నిర్మించబడిన వాస్తవ విలువలు స్థిరంగా ఉంటాయి. కాబట్టి మనం కూడా మంచితనం, నిజాయితీ మరియు దేవుని భయంతో జీవించాలని 7వ వచనం సూచిస్తుంది. 4 నుండి 7 వచనం ద్వారా నేర్చుకోగల పాఠం: సంఘం క్రీస్తును గౌరవించే స్థితిలో ఉండాలి. మన ఆలోచనలు దేవుని మార్గంలో ఉండాలి. మన మాటలు శాంతిని, ప్రేమను, రక్షణను కలిగించాలి. క్రీస్తులో ఉండే జీవితమే శాశ్వతంగా నిలిచే జీవితం. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటమును సిగ్గు తెచ్చున్నది వాని ఎముకలు కిల్లు కుళ్ళు అని మీరు మాట్లాడారు. నిజమేనైనా తండ్రి, గుణవతైన భార్య దొరుకుటారదు, అది ముత్యము కంటే అమూల్యమైనదని మీ వాక్యములో సెలవిచ్చి ఉంటున్నారు. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. నైనా ఇదిగో ప్రభా తండ్రి, వధువును తండ్రినైనా సంఘమును తండ్రి పోల్చి మీరు చెప్పిన ఈ మాటలను బట్టి కూడా నీకు స్తోత్రములు. వరుడైన క్రీస్తుకు సాటైనటువంటి వధువుగా అయా తండ్రి సంఘముగా తండ్రి మేము ఉండాలి అని అయా మీరు మాట్లాడిన మాటను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి, మా ప్రవర్తన సరిగ్గా లేకపోతే అయా తండ్రినైనా నీకు అపకీర్తి కలుగుతుంది కాబట్టి మా ప్రార్థన అంతటినీ కూడా, మా ప్రవర్తన అంతటినీ కూడా తండ్రి నీకు ఇష్టమైనదిగా ఉండుటకు కృప దయచేయమని అడుగుచున్నాం. అటు రీతిగా జీవించడానికి నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. నీకు గౌరవాన్ని తెచ్చేటువంటి స్థితిలో మా ప్రవర్తన ఉండుటకు నీ కృప చూపించమని అడుగుచున్నాం. అలాగే మా ఆలోచనలు కూడా నీ మార్గంలో ఉండుటకు కృప దయచేయండి నాయనా, నీకు స్తోత్రములు. మా మాటలు ఇతరులకు హాని కలిగించేవి కాకుండా ఇతరులకు శాంతిని, ప్రేమను, రక్షణ కలిగించేవిగా ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా, నీలో ఉండే జీవితమే శాశ్వతంగా నిలిచే జీవితం కాబట్టి ఇహలోకపరమైనటువంటి వాటి వైపు తిరగకుండా ఎల్లప్పుడూ నీ వైపు చూస్తూ నీ మార్గములను నడుచుటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలైతే ఉన్నాయో, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులైతే ఉన్నాయో వాటన్నిటిని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. దేవా, గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలన అందించుటకు నీ పరలోకపు జ్ఞానంతో నింపమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నైనా ఇదిగో ప్రభా తండ్రి, దిక్కులేని వారిని, విధవరాండ్రను, అనాథలను, వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు ప్రభా. వారికి సహాయం చేయమడుగుచున్నాం. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అప్పులలో ఉన్న వారిని అప్పులనే కాడిని విరగ్గొట్టమని అడుగుచుంటున్నాం. మానసికమైన ఒత్తిడిలో ఉన్న వారిని విడిపించమడుగుచున్నాం. ఆత్మహత్య చేసుకోవాలన్న ప్రేరేపణ నుంచి అయా ఆ ప్రజలను కాపాడమని అడుగుచున్నాం. అనేక వ్యసనాల కారణంగా తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారయ్యా. ఆ వ్యసనాల నుంచి ప్రజలను విడిపించమని అడుగుచుంటున్నాం. దేవా, కృప చూపించమని అడుగుచున్నాం. తమ ప్రార్థన అవసరతలని కామెంట్ రూపంలో తెలియజేస్తున్న బిడ్డల యొక్క ప్రార్థన అవసరతలను తీర్చండి. నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం. తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం.
తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. విత్తబడిన ఈ వాక్యము నూరంతలుగా ఫలించుటకు కృప దయచేయండి. అయా తండ్రి, ఈ వాక్యమును అపవాది ఎత్తుకెళ్లకుండునట్లు మంచిగా ఫలించేటటువంటి హృదయంలో పడిన విత్తనముగా తండ్రి ఫలించే భాగ్యం అనుగ్రహించండి. మా హృదయంలో తండ్రి వాక్యాన్ని స్వీకరించుకొని నాటుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. మరొక్కసారి ప్రభా, ఇదిగో తండ్రి, మా ప్రవర్తన కూడా తండ్రి ఎల్లప్పుడూ తండ్రి నిన్ను గౌరవం కలిగించే రీతిగా తండ్రి నీకు మహిమకరంగా ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. మా ఆలోచనలన్నీ నీ మార్గంలో ఉండుటకు తండ్రినైనా ఇదిగో నీ మార్గంలో చక్కగా నడవగలిగే స్థితిలో ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. మా మాటలు కూడా ఎల్లప్పుడూ ప్రభా తండ్రి ప్రేమను పంచే విధంగా, శాంతిని పంచే విధంగా, తండ్రి రక్షణను కలిగించే విధంగా, అనేక మందిని ప్రభా రక్షణలకు నడిపించేదిగా మా మాటలు ఉండుటకు నీ కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. అశాశ్వతమైనటువంటి అయా తండ్రినైనా ఇదిగో తండ్రి ఈ భూమి మీద తండ్రి మా ఆలోచనలు మాని అయా తండ్రి పైనున్నే వాటిని వెతుకుతూ నీలో ఉండే శాశ్వతమైన జీవితం గురించి ఎల్లప్పుడూ మా చూపులు ఉండుటకు కృప దయచేయండి. అయా సహాయం చేయమని అడుగుచుంటున్నాం తండ్రి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం. నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఈనపులను మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.